హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ కేకేఆర్. ఫ్రెండ్స్ చూడండి, మా కొండ కాలువకు రావడం జరిగింది ఫ్రెండ్స్ చూడండి. సో ఫ్రెండ్స్ ఇప్పుడు మేము పీ పీతలు పట్టడానికి వచ్చాం ఫ్రెండ్స్ ఇక్కడికి కొండ కాలువకి. ఫ్రెండ్స్ ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్ చూడండి పీత దొరికింది ఉందన్నమాట ఫ్రెండ్స్ చూడండి. ఫ్రెండ్స్ చూడండి, మా ఆవిడ ఎండ్రకాయ పీత పట్టింది. చూపించలే
చూడండి ఫ్రెండ్స్, ఎందుకే దొరికింది పెద్దది. ఎన్ని పట్టాం కానీ ఇది ఒకటే పెద్దది దొరికింది. సరిపోతుంది
ఫ్రెండ్స్ చూడండి, ఎండ్రకాయ పీతలు అన్నమాట ఈ విధంగా పట్టాము. కొండ ప్రాంతాల్లో కాలువల్లో ఉంటాయి ఫ్రెండ్స్, చిన్న చిన్న పీతలు ఉంటాయి, పెద్ద పీతలు కూడా ఉంటాయి అన్నమాట.
ఇది తీయాలి రాయి. నిజమా? ఉందిరా చిన్నది.
ఫ్రెండ్స్ ఇదిగోండి పెద్ద పీత, పెద్ద పెద్ద పీత ఫ్రెండ్స్ చూడండి, పెద్ద పీత కాలుకడ ఉంది, కాలుకడ ఉంది చూడండి.
ఏదేది? అవునా?
అదిగా పెద్ద పీత దొరికేసింది. దొరుకుతుంది.
కరికే కరిసేసింది బాబు.
అదిగో ఫ్రెండ్స్ దొరికింది, చూపించు. చూడండి ఫ్రెండ్స్ పట్టేసింది. అమ్మాయి బాగానే పడుతుంది పీతలు. ఇగో రెండు పీతలు
చూడండి ఫ్రెండ్స్, దొరికేసాయి.
ఫ్రెండ్స్ చూడండి, పీతలు ఈ విధంగా డివైడ్ చేయాలి. డివైడ్ చేసి
అంతే అది
బాగానే ఉంటుంది అది కూడా. సో సో ఫ్రెండ్స్ పక్కన ఉంది చూడండి కొవ్వు, బొరసలో కొవ్వు ఉంది, అది మంచి టేస్ట్గా ఉంటుంది కదా.
గెమ్ములు ఇరిచేసి ఉంట్లో
కొన్ని గెమ్ములు ఇలా ఉంచుకుంటే సరిపోతుంది. ఇలాగ
అలా ఉంచేయాలి నెట్టగా.
నీ కర్రీ ఎక్కువ సింపుల్గా అవుతుంది. ఇది తీయాలి,
అది తీసేయాలి.
ఎక్కువగా ఉంటుంది అనమాట ఇలాగ.
పెద్ద అట చిన్నవి కదా. కొంచెం ఇరుసు
ఇలాగా శుభ్రంగా చేయాలి. చాలా చిన్న పీతలు పట్టేసాము. సో చిన్న పీతలు మంచి టేస్ట్గా ఉంటాయి ఫ్రెండ్స్, పెద్ద పీతల కన్నా.
తీయదు అది ఉంది దాన్ని.
కారం వేసి
అవును, ఇది మొత్తం పట్టుకుని తనలే, కాకపోతే వే- అవి వేరుగా ఇచ్చేయడం.
ఫ్రెండ్స్ ఎండ్రకాయ పీతలు చేసాం ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా సారాకులో పట్టుకెళ్తున్నాం ఫ్రెండ్స్.
అంతే కదా.
కడగ చేతులు.
అయిపోయింది. ఈ విధంగా మూట పట్టుకొని వెళ్ళిపోతూ ఉంటాం అనమాట మా విలేజ్లో ఫ్రెండ్స్. ఈ విధంగా కొండ ప్రాంతాల్లో ఎండ్రకాయ పీతలు పట్టేసి ఈ విధంగా ఇంటికి తీసుకువెళ్తుంటాం ఫ్రెండ్స్. అయిపోయింది చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు నేను చేతులు కడుక్కుంటాను ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.